తండ్రిని పెళ్లి చేసుకున్న కూతురు సిగ్గు లేకుండా ఏంచెప్తుందో చూడండి. Video viral. యువతి తన తండ్రిని పెళ్లి చేసుకుంది. అంతటితో ఆగకుండా అదేదో ఘనకార్యం చేసినట్లు అక్కడ వీడియో రిలీజ్ చేసి మరీ వాగ్వాదానికి దిగింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అన్ని బంధాల కన్న కూడా రక్త సంబంధాలు గొప్పవని చెప్తుంటారు. తల్లిదండ్రులు, అన్నచెల్లెళ్లు, అక్కా తమ్ముళ్ళు కొన్ని రిలేషన్లు ఆ దేవుడు క్రియేట్ చేశాడని, దీనితో ఒకరి విలువ తెలుసుకుని కష్టసుఖాల్లో తామున్నమని అండగా ఉంటుంటారు. కాని ఇటీవల సమాజంలో జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మాత్రం చాలా ఆందోళనలు కల్గించేందిగా మారిందని చెప్పుకోవచ్చు. కంటికి రెప్పలా కాపాడాల్సిన వారే తమ వారిని కాటేస్తున్నారు. ఆస్తికోసం దారుణాలకు పాల్పడుతున్నవారు కొందరైతే, లైంగిక వాంఛల కోసం తమ వారిని కూడా కాటేస్తున్నవారు మరికొందరు. ఇటీవల తండ్రి తమ కూతుర్లను, అన్న తమ చెల్లెళ్లు, అక్కలపై లైంగిక దాడులకు పాల్పడిన ఘటనలు వార్తలలో నిలనిచాయి. అదేవిధంగా మద్యం మత్తులో నవమాసాలు మోసిన తల్లిమీద కామాంధులు నీచానికి పాల్పడిన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే తాజాగా ఒక కూతురు ఏకంగా తన తండ్రినే పెళ్లి చేసుకుంది. ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. పూర్తి వివరాలు. ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న వీడియోలో ఒక 24 ఏళ్ల యువతి 50 ఏళ్ల కన్న తండ్రిని పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా వీరు కొన్ని స్థానిక మీడియా వాళ్లను పిలిపించి మరీ తమ పైత్యాన్ని వివరించే ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సదరు యువతి మాట్లాడుతూ తన తండ్రిని పెళ్లి చేసుకున్నందుకు తనకు ఇబ్బందిగా లేదని కూడా చెప్పడం అక్కడున్న వారికి షాక్కు గురిచేసింది. అంతేకాకుండా నామీద తండ్రి మోజుపడ్డాడు, ఇద్దరం కలిసి ఒక్కటవ్వాలనుకుని పెళ్లి చేసుకున్నామని సిగ్గులేకుండా చెప్పడం కంపిస్తుంది. సమాజం అంగీకరించినా అంగీకరించకపోయినా తాము పెళ్లి చేసుకున్నామని, తన మెడలో తండ్రి మంగళసూత్రం కూడా కట్టాడని చెప్పింది. అక్కడున్న వాళ్లు అతడ్ని కూతురుతో ఇలా చేయడానికి సిగ్గులేదా అని ప్రశ్నించగా, ఇంకా మీరు ఏ శతాబ్దంలో ఉన్నారని కూడా రివర్స్లో ప్రశ్నించినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్గా మారింది. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.